జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో శంకర, జై గోమాత. ఈరోజు 8 ఏప్రిల్ 2025 సంవత్సరం నాడు మన పుష్పాచల గోకులంలో ఫౌండేషన్ అనేటువంటి వర్క్ కూడా కొనసాగుతూనే ఉంది. గునాది అనేటువంటి భూమి లెవెల్కి అయిపోయిన తర్వాత దానిపై నుంచి ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో ఈ కట్రాలు అనేటువంటి రాళ్ల వరుస, ఈ కాంపౌండ్ వాల్ అనేటువంటి వర్క్ కూడా కొనసాగుతూ ఉంది. ఆ యొక్క స్వామివారి యొక్క కృప కటాక్షం వల్ల ఈ కార్యక్రమాలు అనేటువంటివి రెండో రోజు కూడా దిగ్విజయంగా కొనసాగుతూనే ఉన్నాయి. సో వర్కర్స్ కూడా దగ్గర దగ్గర 10 మంది మనకు రావడం కూడా జరిగింది. ఇది కావాల్సినటువంటి నిన్నటి రోజున కూడా మనం సిమెంటు అలాగే బండలు, అంటే ఏదైతే మనము సిమెంటు ఇసుక కలుపుకొని వాటి కూడా బండలు, డ్రమ్స్ కూడా అన్నీ తెచ్చుకొని వాటర్ ఇవన్నీ కూడా కార్యక్రమాలు అనేటువంటి ఆ శివయ్య ఆ పరమేశ్వరుడి వల్ల చక్కగా కార్యక్రమాలు అనేటువంటి కొనసాగుతున్నాయి. ఎంతో కష్టమైనటువంటి పని అయినప్పటికీ కూడా స్వామివారి మీద భక్తి, ప్రేమ, అలాగే గోసేవ అనేటువంటిది మనందరం తెలిసినటువంటి విషయమే. అందరం కూడా గోసేవ చేయాలని అనుకుంటాము, కానీ చేసే వాళ్ళని కూడా మనము ప్రోత్సహించడం అనేటువంటి ఎంతో ముఖ్యమైనటువంటి విషయము, ఘట్టము కూడా. అలాగా మీరందరికీ తెలిసినటువంటి విషయమే. నేను ఎన్నో ధర్మ పరీక్షణ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ జీవితాన్ని కొనసాగిస్తూనే ఉన్నాము. అయితే ఈరోజు మళ్ళీ కూడా మనము గోసేవ, సకల దేవతల నిలయమైనటువంటి గోమాత యొక్క సేవా కార్యక్రమాలు కూడా చేయడానికి ముందుకు వచ్చాను. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ వంతుగా స్వచ్ఛందగా మీకు చేయాలనిపిస్తే మీ యొక్క సపోర్టు కూడా ఎంతో అవసరము, ఆవశ్యకత ఏర్పడింది కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు ఏదో ఒక విధమైనటువంటి సేవా కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆ శివయ్య నాకు ఇంకా శక్తి సామర్థ్యాలు కూడా ఇవ్వాలని ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా పూర్తి చేసి ఆ యొక్క గోమాత సేవలో కొనసాగుటకు ఆ స్వామివారి యొక్క శక్తి సామర్థ్యాలు ఇంకా నాకు బలంగా ఇవ్వాలని వేడుకుంటూ, ఇంకా ఎన్నో పనులు ఉన్నాయి. సో కార్యక్రమాలు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. వీటన్నిటికీ అన్నా ఆదరాభిమానాలు, మీరు అందరూ చూపిస్తున్నటువంటి ప్రేమ, ఎంతో వ్యయముతో ఖర్చుతో కూడుకున్నటువంటి పని అయినప్పటికీ కూడా నా వంతుగా కూడా నేను చేసుకుంటూ ధైర్యంగా భక్తితో ముందుకెళ్తున్నాను. మీ యొక్క అండదండలు కూడా, మీ ఆశీర్వాదం కూడా చాలా ముఖ్యమని నేను కోరుకుంటూ సెలవు.